లేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసే లేనా.
మీ ఊర్లో ఎవరు సపోర్ట్ చేయట్లేదా పెద్ద అయినా మీకు? ఎన్ని రోజుల నుంచి ఇదే బట్టల మీద ఉంటున్నారు? రేపు జత బట్టలు ఇస్తాను. కాదు, డైలీ తాగేస్తున్నారా? మరి ఆ కాళ్ళ నొప్పులు అయ్యి అన్నప్పుడు తాగితే ఎలాగా? అన్న మీకు దుప్పట అయ్యి లేదు కదా, దుప్పటి తెచ్చుకుంటారా మరి? డబ్బులు ఇస్తా.
ఇండోర్ స్టేడియం దగ్గరికి ఒకసారి వెళ్ళామండి అంతకుముందు. వెళ్తే కనుక ఈయన కనిపిస్తే సరే నేను ఫుడ్ కానీ అమౌంట్ ఇచ్చాను. కాకపోతే వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏదోలా అనిపించింది. అందుకని మళ్ళీ ఒక టూ డేస్ ఆగి మళ్ళీ వెళ్తే మళ్ళీ కనిపించారు.
భోజనం ఎలాగ మీకు తెచ్చారు? ఎవరు తెచ్చారు? కాదు, డైలీ తాగేస్తున్నారా? మరి ఆ కాళ్ళ నొప్పులు అయ్యి అన్నప్పుడు తాగితే ఎలాగా? మరి దుప్పట్లో బంతులు ఉన్నాయా కప్పుకోవడానికి? రైస్ ఎవరు ఇచ్చారు? రైస్ తెచ్చుకున్నారా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావట్లేదా? మరి మీ మీ వాళ్ళు ఎవరు పెట్టలేదా? ఎందుకని అంటారు? ఎవరు పట్టించుకోవట్లేదా? ఎంతమంది పిల్లలు మీకు? ముగ్గురు ఆడపిల్ల. ముగ్గురు పెళ్ళిళ్ళు చేస్తారా?
లేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసే లేనా.
సర్లే, ఏడవకండిలే. మరి ఎవరు చూడట్లేదా? ఏ కూతురు? ఏ ఊరు ఏ ఊరు ఇచ్చారేంటి? జాలిపూడి.
ఆయన చెప్పే మాటలు సరిగ్గా నాకు అర్థం కావడం లేదండి. సో దానివల్ల కొంచెం కమ్యూనికేషన్ డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. కానీ మ్యాక్సిమం తెలుసుకోవడానికి ట్రై చేశాను ఎవరి తాలూకా అనేది.
మీ ఊర్లో ఇల్లు లేదా మీకు? మీ ఊర్లో ఇల్లు లే ఇల్లు ఇల్లు లేదా? దుప్పటి తెచ్చేవాళ్ళా లేకపోతే డబ్బులు ఏమన్నా? డబ్బులు ఏమన్నా? <laughs> ఇప్పుడు డబ్బులు ఇచ్చామనుకోండి తెచ్చుకుంటాడో లేదు? తెచ్చుకుంటారా?
ఇక్కడ ఇక్కడ పడుకుంటే ఎవరన్నా అంటున్నారా? ఇక్కడ పడుకుంటే రేపు మీకు ఇదే బట్టల, మొన్న ఎన్ని రోజుల నుంచి ఇదే బట్టల మీద ఉంటున్నారు? రేపు జత బట్టలు ఇస్తాను. సర్లే, అలా చేతులు పెట్టకండి, అలాగా మీరు పెద్దోళ్ళు కదా. రై ఇక్కడ చేస్తున్నారా? అన్న క్యాంటీన్లో చేస్తున్నారు భోజనం? సరే అయితే మీరు పని చేయండి, డబ్బులు ఇస్తాను, మీరు దుప్పటి కనిపించాలి మరి నాకు. దుప్పటి కనిపిస్తుందా? మళ్ళీ పది పది ఆ టైంకి వస్తాను నేను, ఇటు పని ఉంది నాకు. పని ఉంది మరి, అప్పుడు నాకు దుప్పటి కనిపిస్తుందా? ఏంటి అండి ఈ వాటర్ బాటిల్? ఓ, మీ ఊర్లో ఎవరు సపోర్ట్ చేయట్లేదా పెద్ద అయినా మీకు? వెళ్ళారా? మందు ఎక్కువ తాకండి. సరే, రేపు ఒక జత బట్టలు ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు నాకు దుప్పటి మీరు కొనుక్కోండి, ఓకేనా? ఇదిగోండి అమౌంట్ ఇస్తాను, ఇదిగోండి, ఓకేనా? పదింటికి వస్తా, నాకు దుప్పటి కనిపించాలి పెద్ద ఆయన, సరేనా? ఓకేనా? సరే, రేపు బట్టలు ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా మీరు ఉండండి, ఓకేనా? ఫుడ్ అయితే అన్న క్యాంటీన్ మీకు సపోర్ట్ ఉందిగా, ఎవరో ఒకరు ఏదో ఇస్తారులే. మీ ఊరు వెళ్తే మీకు పట్టు ఉంటుంది, కొంచెం ఏమన్నా ఏదన్నా పని, చిన్న చిన్న పని ఉన్నా చేసుకోవచ్చు. ఇక్కడ ఉంటే ఏం చేస్తారు? ఓకే, మాట రావట్లేదండి, మాట రావట్లేదు, మరి నడవలేకపోతున్నాడు. ఏ ఊరు అన్నారు మీది? కొప్పాక. కొప్పాక అంటండి. మరి కొప్పాకలో ఈయన్ని పలకరించే వాళ్ళు చూసేవాళ్ళు ఎవరు లేరు. ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఆ. ఇది కదిపిస్తే ఆయనకి బాధ వచ్చేస్తుందా? కదపకూడదు, ఏడవకండిలే. సరే జాగ్రత్త మరి. ఆ, రేపు బట్టలు ఇస్తాలే, ఒక జత రెండు జతలు ఇస్తాలే.
కరిగింది రూపం అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం, నేను దీపం కరిగింది రూపం అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం.
ఆ?